Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న టెస్ట్లో ఇచ్చిన క్వశ్చన్స్ ముందుగా చూద్దాం ఆన్సర్స్. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన WHO నివేదిక ప్రకారం హెపటైటిస్ బి మరియు సి పరంగా భారతదేశం ర్యాంక్ ఎంత? ఆన్సర్ రెండవ ర్యాంకులో ఉంది. మొదటి స్థానంలో చైనా ఉంది. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలో ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఆఫ్రికాడో బ్లాసమ్ ఫెస్టివల్ ప్రారంభమైంది? ఆన్సర్ లదాఖ్లో. సో ఫ్రెండ్స్, ఇవాళ ఏమేమి కరెంట్ అఫైర్స్ ఉన్నాయో చూద్దాం. తమిళనాడు తీరంలో కొత్తగా కనుగొన్న జీవి పేరు ఏమిటి? సెకండ్, ఇటీవల హార్వర్డ్ విశ్వవిద్యాలయం యొక్క బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సును ప్రవేశపెట్టిన భారతదేశంలోని మొదటి యూనివర్సిటీ ఏది? నెక్స్ట్, ప్రభుత్వ పదవి విరమణ చేసిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఇటీవల ఏ ఇంటిగ్రేటెడ్ పోర్టల్ను ప్రారంభించింది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు కేన్స్లో మానాద్ పామ్ డివోర్ అవార్డుతో ఎవరిని సత్కరిస్తున్నట్టు ఇటీవల ప్రకటించారు? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు థామస్ మరియు ఉబేర్ కప్ పురుషుల మరియు మహిళల విభాగాల్లో విజేతగా ఏ దేశం నిలిచింది? నెక్స్ట్, ఇటీవల ఏ దేశం మొదటిసారిగా ఉచిత యోగా తరగతులను ప్రారంభించింది? నెక్స్ట్, ఇటీవల విమాన వాహక నౌక ఫ్యూజియాన్ సముద్ర ప్రయోగాలను ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల ఆక్స్ఫర్డ్ బుక్ స్టోర్ రెండు వేల ఇరవై నాలుగు కవర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుంది? నెక్స్ట్, కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ ఫ్లిట్ ఇటీవల ఎక్కడ వచ్చింది? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్కి ఆన్సర్తో పాటు వాటి రిలేటివ్ క్వశ్చన్ మరియు స్టాటిక్ జీకేలు కూడా చూసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం దీనికోసం. మినిమం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. తమిళనాడు తీరంలో కొత్తగా కనుగొన్న జీవి పేరేమిటి? Answer option C Batalips chandrayani. Important point చూద్దాం. ఎవరు కనుగొన్నారయ్యా అంటే Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు దీన్ని కనుగొన్నారు. ఎక్కడ అంటే తమిళనాడు తీరంలో దీన్ని కనుగొన్నారు. ఇది ఏ జాతికి చెందిందంటే మెరైన్ టార్టిగ్రేడ్ జాతికి చెందింది. దీని పొడవు జీరో పాయింట్ వన్ ఫైవ్ మిల్లీమీటర్లు ఉంటుంది. అయితే చంద్రమండల అన్వేషణ వ్యోమనౌక చంద్రయాన్ పేరు మీదుగా దీనికి పేరు పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హార్వర్డ్ విశ్వవిద్యాలయం యొక్క బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సును ప్రవేశపెట్టిన భారతదేశంలోని మొదటి విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి చండీగఢ్ విశ్వవిద్యాలయం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
హార్వర్డ్ విశ్వవిద్యాలయం యొక్క బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సును ప్రవేశపెట్టిన భారతదేశంలోని మొదటి విశ్వవిద్యాలయంగా చండీగఢ్ విశ్వవిద్యాలయం నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ పదవీ విరమణ చేసిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఇటీవల ఏ ఇంటిగ్రేటెడ్ పోర్టల్ను ప్రారంభించింది? ఇది మొన్న కూడా రిపీట్ అయిన క్వశ్చన్ ఇది. Answer option C Bhavishya portal. Next question, రెండు వేల ఇరవై నాలుగు కేన్స్లో మనాద్ పామ్ డిఓర్ అవార్డుతో ఎవరిని సత్కరిస్తున్నట్టు ఇటీవల ప్రకటించారు? Answer option C Meryl Streep. అయితే ఆప్షన్ ఏ చూడండి, మైకేల్ డగ్లస్ గారు రెండు వేల ఇరవై మూడు సత్యజిత్ రే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఈయనను సత్కరించారు. ఈయన బెస్ట్ ఫిలిం ఆస్కార్ అవార్డు గెలుచుకున్న ఓపెన్ హైమర్ సినిమా యొక్క డైరెక్టర్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ఎక్కడయ్యా అంటే ఇది ఫ్రాన్స్లో జరుగుతుంది. ఎన్నవ ఎడిషన్ అంటే డెబ్బై ఏడవ ఎడిషన్. మెరిల్ స్ట్రీప్ ఈమె మనాద్ పామ్ డివోర్ అవార్డుతో సత్కరిస్తున్నట్టు కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ప్రకటించింది. ఇది ఇంకా జరగలేదు, ఇది మేలో జరగబోతుంది. అయితే మెరిల్ స్ట్రీప్ గారు ఇప్పటి వరకు మూడు ఆస్కార్ అవార్డులు గెలుచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు థామస్ మరియు ఊబర్ కప్ పురుషుల మహిళల విభాగాల్లో విజేతగా ఎవరు నిలిచారు? Answer option C China. Important point చూద్దాం. థామస్ కప్ మరియు ఊబర్ కప్లు ఇవి రెండు బ్యాడ్మింటన్కు చెందిన క్రీడ అన్నమాట. అయితే థామస్ కప్లో ఓన్లీ పురుషులు మాత్రమే పాల్గొంటారు, ఉబేర్ కప్లో ఓన్లీ మహిళలు మాత్రమే పాల్గొంటారు. ఇది అడిగే ఛాన్స్ ఉందండి. థామస్ కప్ ఓన్లీ పురుషులు, ఉబేర్ కప్ ఓన్లీ మహిళలు. అయితే థామస్ కప్ ఉబేర్ కప్లో గెలిచిన జట్టు చైనా నిలిచింది. రన్నరప్లో ఇండోనేషియా ఉంది. ఈ రెండిట్లోనూ ఇండోనేషియానే రన్నరప్గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం మొదటిసారిగా ఉచిత యోగా తరగతులను ప్రారంభించింది? Answer option A Pakistan. Important point చూద్దాం. పాకిస్తాన్లోని మొదటిసారిగా ఉచిత యోగా తరగతులను ఇస్లామాబాద్లో ప్రారంభించారు. అయితే ప్రపంచ యోగా దినోత్సవం ఎప్పుడయ్యా అంటే జూన్ ఇరవై ఒకటిన దీన్ని జరుపుకుంటారు. దీనిని రెండు వేల పదిహేను నుంచి జరుపుకుంటున్నారు. అయితే పాకిస్తాన్ గురించి తెలుసుకుంటే పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్, కరెన్సీ పాకిస్తానీ రూపీ. పాకిస్తాన్ ఒక రూపీ మన ఇండియన్ రూపీలలో ముప్పై పైసలతో సమానం. పాకిస్తాన్ ప్రజల ప్రధాని ఎవరయ్యా అంటే షెహబాజ్ షరీఫ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విమాన వాహక నౌక పూజియాన్ సముద్ర ప్రయోగాలను ఎవరు ప్రారంభించారు? Answer option D China. Important point చూద్దాం.
ప్యూజియన్ ఒక విమానవాహక నౌక అంటే క్రాఫ్ట్ క్యారియర్. ప్యూజియన్ చైనా యొక్క ఇది మూడవ విమానవాహక నౌక అన్నమాట. అయితే ఇవి ఇలాంటి నౌకలు మన ఇండియాలో కూడా ఉన్నాయి. అవి రెండు ఉన్నాయి. ఒకటి ఐఎన్ఎస్ విక్రమాదిత్య, దీన్ని రష్యా నుంచి మనం కొనుక్కున్నాం. సెకండ్ ఐఎన్ఎస్ విక్రాంత్, ఇది ఇండియా యొక్క మొదటి స్వదేశీ విమాన వాహక నౌక, దీన్ని మన ఇండియా తయారు చేసింది. నెక్స్ట్ చైనా గురించి తెలుసుకుందాం. చైనా రాజధాని బీజింగ్, కరెన్సీ యువాన్ లేదా రెమెన్ అని కూడా అంటారు. ప్రధాని క్సీ జిన్ పింగ్. అయితే చైనాలోని బీజింగ్లో ఎస్సీఓ ప్రధాన కార్యాలయం ఇక్కడే బీజింగ్లో ఉంటుంది. ఆసియాలో అతిపెద్ద నది ఏమిటయ్యా అంటే యాంగ్జీ నది, ఇది కూడా చైనాలోనే ఉంటుంది. చైనా దుఃఖదాయనిగా హోయాంగ్హో నదిని పిలుస్తారు. అసోం దుఃఖదాయని బ్రహ్మపుత్ర, బీహార్ దుఃఖదాయని కోసి, బెంగాల్ దుఃఖదాయని దామోదర్లను పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆక్స్ఫర్డ్ బుక్ స్టోర్ రెండు వేల ఇరవై నాలుగు బుక్ కవర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? Answer option C Bhavi Mehta. అయితే దీంట్లో కొన్ని ఆప్షన్లు ఇంపార్టెంట్ ఉన్నాయి చూద్దాం. అలోక్ శుక్లా గారు గోల్డ్ మ్యాన్ అవార్డు ఇటీవల ఈయనకు వచ్చింది. ఈయన ఛత్తీస్గఢ్కు చెందినవారు. నెక్స్ట్ పూర్ణిమాదేవి బర్మన్, ఈమె రెండవసారి విట్లీ అవార్డు వచ్చిందనమాట ఈమెకు. ఈమె అస్సాం రాష్ట్రానికి చెందింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఆక్స్ఫర్డ్ బుక్ స్టోర్ రెండు వేల ఇరవై నాలుగు బుక్ కవర్ అవార్డు భావి మెహతా గారికి వచ్చింది. భావి మెహతా గారు the book beautiful Bhavi Mehta గారు the book beautiful cover చేశారనమాట. కవర్పై దీన్ని చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి బంగ్లాదేశ్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎప్పుడయ్యా అంటే ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో. ఎక్కడంటే బంగ్లాదేశ్ అని చెప్పుకున్నాం ఇప్పుడే. అయితే దీంట్లో పాల్గొనే జట్లు మొత్తం పది. మొదటి edition run T twenty world cup మహిళల మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ మొదటి ఎడిషన్ రెండు వేల తొమ్మిదిలో జరిగింది. అయితే ఇండియా యొక్క మహిళా కోచ్ ఎవరయ్యా అంటే అమోల్ మజుందర్ గారు ప్రజెంట్ ఇండియా యొక్క మహిళా కోచ్గా ఉన్నారు. ఇండియా మహిళా క్రికెట్ కెప్టెన్ ఎవరయ్యా అంటే హర్మన్ ప్రౌత్ హర్మన్ హర్మన్ ప్రీత్ కౌర్ గారు ఉన్నారు. అయితే టీ ట్వంటీ పురుషుల వరల్డ్ కప్ గురించి కూడా తెలుసుకుందాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ గురించి తెలుసుకుంటే ఇది ఎప్పుడు జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరుగుతుంది. ఎక్కడంటే అమెరికా మరియు వెస్టిండీస్ దీన్ని సంయుక్తంగా నిర్వహించబోతున్నారు. ఎన్ని జట్లు పాల్గొంటాయా అంటే ఇరవై జట్లు పాల్గొంటాయి. ఇరవై జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొనడం ఇదే మొదటిసారి. మొదటి ఎడిషన్ రెండు వేల ఏడులో జరిగింది. ఈ ఎడిషన్లో ఇండియా పాకిస్తాన్పై గెలిచి మొదటి ఎడిషన్ కైవసం చేసుకుంది. అయితే ఇండియా పురుషుల క్రికెట్ కోచ్ ఎవరయ్యా అంటే రాహుల్ ద్రావిడ్. అయితే ఇండియా పురుషుల క్రికెట్ కెప్టెన్గా రోహిత్ శర్మ ఎంపికయ్యారు. అయితే ఈ T twenty world cup brand అంబాసిడర్గా యువరాజ్ సింగ్, గేల్ మరియు ఉసేన్ బోల్ట్లు ఎంపికయ్యారు. అయితే ఇండియా నుంచి మ్యాచ్ రిఫరీగా జువగల్ శ్రీనాథ్ ఎంపికయ్యారు. ఒకే ఒకరు మ్యాచ్ రిఫరీగా జువగల్ శ్రీనాథ్ గారు ఎంపికయ్యారు. అయితే బంగ్లాదేశ్ గురించి తెలుసుకుంటే బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, కరెన్సీ టాకా. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఉన్నారు. ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఉన్న లైన్ పేరు జీరో లైన్ అని పిలుస్తారు. ఇండియాలోనే త్రిపుర మరియు బంగ్లాదేశ్ మధ్య ఈ లైన్ అనేది ఉంటుందన్నమాట. గుర్తుంచుకోవాలి, త్రిపుర బంగ్లాదేశ్ మధ్య. రాష్ట్రం అడిగితే త్రిపురాని కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇండియా ఎప్పుడు బంగ్లాదేశ్కు స్వతంత్రం కోసం సహాయపడింది అయ్యా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ బంగ్లాదేశ్కు పాకిస్తాన్ నుండి విముక్తి కలిగించింది. నెక్స్ట్ క్వశ్చన్, కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ ఫ్లిర్ట్ ఇటీవల ఎక్కడ వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి యూఎస్ఏలో ఈ ఫ్లిర్ట్ అనే కొత్త వేరియంట్ వెలుగులోకి వచ్చింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ ఫ్లిర్ట్ ఇటీవల యూఎస్ఏలో వచ్చింది. అయితే ఇప్పటి వరకు మనం కరోనా వ్యాక్సిన్లు వేయించుకున్నాం కదా, అవి రెండు, అవి కోవిషీల్డ్ ఒకటి, కోవాక్సిన్. అయితే కోవిషీల్డ్ను ఎవరు తయారు చేశారా అంటే ఆస్ట్రాజెనికా ప్లస్ ఆక్స్ఫోర్డ్ రెండు కంపెనీలు కలిసి దీన్ని తయారు చేసింది. దీన్ని మన ఇండియాలో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దీన్ని అందించిందనమాట. కోవాక్సిన్ని మన ఇండియా తయారు చేసింది. ఇండియాలో భారత్ బయోటెక్ అనే కంపెనీ హైదరాబాద్లో దీన్ని తయారు చేశారు. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఎక్కడుందయ్యా అంటే ఈ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఎక్కడుందయ్యా అంటే పూణేలో ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మనం టెస్ట్ కింద రెండు క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ని కామెంట్ ద్వారా మీరు ఆన్సర్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం మరియు చైనా మధ్య వివాదానికి కారణమైన షాప్స్గామ్ వ్యాలీ ఎక్కడుంది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్ ఇది. షాప్స్గామ్ వ్యాలీ ఎగ్జామ్లో మ్యాక్సిమం ఇలాంటివి అడగడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. Next question, G S T appellate tribunal అధిపతి పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఈ రెండు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.